ఏంటి మొత్తానికి తెల్లరాయి తుఫాను. మనము నెల్లూరు జిల్లాలో క్వార్జ్ సంబంధించి గతంలో క్వార్జ్ మాఫియా ఎలాంటి గతంలో దురాగతాలు చేసింది, 5 సంవత్సరాల పాటు ఆ మాఫియా ఎలాంటి దుర్మార్గాలకు ఒడిగట్టింది, ఎక్కడా కూడా ఒక మంత్రులు, అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అధికార యంత్రాంగం కలిసి ప్రజాధనాన్ని ఏ విధంగా కొల్లగొట్టారు, దీంట్లో ఎవరెవరి పాత్రలు ఉన్నాయి అనేటువంటిది మనం గతంలో కొన్ని స్టోరీస్ ఇచ్చేసాము.
అవును. ఎస్.
అదేవిధంగా మొత్తం మీడియాలో అన్నిట్లో కూడా వాటికి సంబంధించిన అంశాలు వచ్చినాయి. ఇప్పుడు వాటికి సంబంధించినటువంటి ఇంకా చర్యలు తీసుకోవాలి.
అవును.
దాదాపు 7-8 వేల కోట్ల రూపాయల ప్రజా సంపదని దోచుకున్నటువంటి వాళ్ళ మీద ఇంకా చర్యలు మొదలు కాకముందే గతంలో ఎవరైతే ఈ క్వార్జ్ మాఫియాని నడిపించినటువంటి వ్యక్తి ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీలోకి రావటంతో అతనికి మరలా ఇప్పుడు ఆ క్వార్జ్ మాఫియాకు సంబంధించినటువంటి దాంట్లో పూర్తిగా అతని చేతుల్లోకి వెళుతుంది, పూర్తిగా క్వార్జ్ మాఫియా మరలా ఆ వ్యక్తి చేతుల్లోకి వెళుతుంది అన్నటువంటి భయము, ఆ చర్చ ఇప్పుడు నెల్లూరు జిల్లాలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద ప్రకంపనలు సృష్టిస్తుంది.
అవును. యా.
ఆ వ్యక్తి గతంలో ఇటు రూప్ కుమార్ యాదవ్, మంత్రి అనిల్కి బావ, దాదాపు 4.5 సంవత్సరాల పాటు వాళ్ళ మధ్య ఈ వ్యాపారానికి సంబంధించినటువంటిది చాలా చక్కటి అండర్స్టాండింగ్తో జరిగింది. రూప్ కుమార్కి బిహైండ్ స్క్రీన్ మిథున్ రెడ్డి, అట్లాగే ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి అందరూ, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి అందరూ ఆయనకి ఒక రూటు.
యా.
మరి ఆ క్వార్జ్ మాఫియా అతను ఒక నెట్వర్క్ని స్థాపించుకున్నాడు. సరే, మంత్రి అనిల్ నాకు కావాలి అన్నటువంటి మధ్య వీళ్ళిద్దరి మధ్య ఒక కాంట్రవర్సీ రావటంతో, అంటే నేరాలు చేసే దగ్గర, అంటే ప్రజా సంపదను దోచుకునే దగ్గర వీళ్ళిద్దరి మధ్య ఒక డిస్ప్యూట్ రావడంతో ఇతను తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు.
అవును.
తెలుగుదేశం పార్టీకి ఎలక్షన్లప్పుడు పనిచేసినట్లున్నారు, పనిచేశారే అనుకుందాం. ఇప్పుడు అతను మరలా ఈ క్వార్జ్ని జిల్లాలో ఉన్నటువంటి ఒక ముఖ్య నాయకుడిని అడ్డం పెట్టుకొని ఆ మొత్తం ఎంటైర్ క్వార్జ్ని ఆక్రమించేందుకు, వాటికి సంబంధించినటువంటి వ్యవహారాన్ని నడిపేందుకు ప్రభుత్వంలో ఉన్న ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తితో ఈ మొత్తాన్ని కబళించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటిది సమాచారం.
ఎస్.
ఇప్పుడు అతను రూప్ కుమారు జగన్మోహన్ రెడ్డి గారితో వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి బంధం ఉందనే దానికి ఇంతకంటే ఎక్కువ అవసరం లేదేమో.
అవును. యా.
మరి అలాగే మిథున్ రెడ్డితో, అలాగే మిగిలినటువంటి నేతలతో అత్యంత సన్నిహిత సంబంధం, ఎందుకంటే వైసీపీలో మరి ఆయన అదే కదా.
అవును.
సరే, ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే ఇతనికి మరలా క్వార్జ్ కనుక అప్పజెప్తే తెలుగుదేశం పార్టీలో 5 సంవత్సరాల పాటు యుద్ధం చేసినటువంటి కార్యకర్తలు, నాయకులు వాళ్ళ పరిస్థితి ఏంటి?
మరలా ఏంటి
ఇదే క్వార్జ్ మాఫియా మీద సోమిరెడ్డిపై యుద్ధం చేస్తే ఆయన మీద దాడి చేసే ప్రయత్నం చేశారు.
చేశాడు?
అట్లాగే ఇదే అంశాల మీద ఆనం రామనారాయణ రెడ్డిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు.
అవును.
అదేవిధంగా ప్రసాద్ గారిని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేశారు. నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో గత 5 సంవత్సరాల నుంచి దీని మీద యుద్ధం చేసినటువంటి ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త రూప్ కుమార్కి క్వార్జ్ ఇవ్వటం అనేటువంటిది ఇంతకంటే దుర్మార్గమైనటువంటి చర్య లేదు, అందుకని ఎటువంటి పరిస్థితుల్లో అతనికి ఇవ్వటానికి వీలు లేదు అని నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ యంత్రాంగం మొత్తం ఒకవైపు, రూప్ కుమార్ ఒక్కడు ఒకవైపు.
యా. టీడీపీ ఎస్ వైపు.
రూప్ కుమార్ని కాపాడేటువంటి విషయంలో మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పాత్ర ఉంది అని అంటున్నారు. మరి ఆయన పాత్ర ఎంతవరకు ఉందనేటువంటిది మనకి ఇంకా స్పష్టంగా తెలుసుకోవాల్సినటువంటి అంశం ఉంది.
ఎస్.
మరి మొత్తం ఎంటైర్ టీడీపీ ఒకవైపు, రూప్ కుమార్ ఒకవైపు.
యా. వైపు.
రూప్ కుమార్కి ఇస్తే వీళ్ళందరూ తీవ్రంగా వ్యతిరేకించేటువంటి పరిస్థితి. మరి రూప్ కుమార్కి ఇస్తారా, మరి రూప్ కుమార్కి ఇవ్వకుండా ఆపుతారా అన్నటువంటిది ఇప్పుడు నడుస్తున్నటువంటి ఒక చాలా కీలకమైనటువంటి అంశం. ఇప్పుడు గతంలో జరిగినటువంటి దోపిడీ పైన ఫస్ట్ విచారణ చేయాలి.
యా. చేయాలి.
ఒక ప్రభుత్వానికి 4 ముఖ్యమైనటువంటి సూచనలు ఏంటి అంటే, దీని విషయంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి చాలా చాలా జాగ్రత్తగా లోతుగా ఆలోచించిన తర్వాత దీనికి సంబంధించి చెప్తున్నటువంటి 4 ముఖ్యమైనటువంటి అంశాలు. ఒకటి, గత ప్రభుత్వంలో దీని దోపిడీకి సంబంధించినటువంటి అన్ని ఆధారాలు ఉన్నాయి, వాటికి సంబంధించి విచారణ చేసి తగు చర్యలు తీసుకోవటం లేదా పెనాల్టీస్ వేసి ప్రజా సంపదని ప్రభుత్వానికి కట్టించే విధంగా చేయటం నెంబర్ 1.
ఉన్నాయి. చేయాలి. ఎస్.
నెంబర్ 2, ప్రస్తుతం ఏదైతే అసలు మైనింగ్ లీజులు అంటే ప్రభుత్వ పరంగా అన్నీ సక్రమంగా ఉన్నటువంటి, అన్ని నియమ నిబంధనలతో ఉన్నటువంటి మైనింగ్ లీజులు గత 5 నెలలుగా ఆపివేయబడి ఉన్నాయి. దాన్ని బేస్ చేసుకొని కొంత వందలాది మంది, వేలాది మంది నిరుపేద కార్మికులు దాని మీద పనిచేస్తుంటారు.
యా.
నిబంధనలకి అనుగుణంగా ఉన్నటువంటి మైన్స్ని, క్వార్జీ మైన్స్ని వాటిని ముందు రిలీజ్ చేయాలి, వాటికి పర్మిషన్ ఇచ్చి వాళ్ళ పని చేసుకోమనాలి.
యా. అవును.
దాని చుట్టూతా వేలాది మంది కార్మికులు ఉన్నారు, వేలాది మంది సంబంధించినటువంటి భవిష్యత్తు, దాంతోపాటు అనేక కంపెనీల లింక్స్ వాటన్నిటికీ ఆధారపడి ఉన్నాయి. కాబట్టి నిబంధనలకు అనుగుణంగా ఉన్నటువంటి వాటికి పర్మిషన్లు ఇవ్వాలి.
ఎస్.
నిబంధనలకు అనుగుణంగా లేనటువంటి వాటన్నిటినీ ఆపించి వాటిలో పర్మిషన్లు ఇవ్వదగినటువంటివి ఏమిటి, దాంట్లో గతంలో ఎవరైతే వాళ్ళ దగ్గర నుంచి లాక్కున్నటువంటి, బలవంతంగా లాక్కొని వీళ్ళ చేతుల్లో పెట్టుకున్నటువంటి వాటన్నిటినీ కూడా మరలా తిరిగి వాళ్ళకి ఇప్పించేటువంటి ప్రయత్నం చేయటం, మరలా ఏదైతే ఉన్నటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఉన్నాయో వాటిని మరలా లీజులకు పిలిచి ప్రభుత్వానికి ఆదాయం వచ్చే విధంగా చేయటం అనేటువంటిది.
అవును. పెట్టుకోండి.
ఈ మూడు విషయాలు పాటించటం. నాలుగోది, ఎవరైతే నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ లేదా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, కష్టపడినటువంటి వాళ్ళు, ఎన్నికల్లో డబ్బులు పెట్టినటువంటి వాళ్ళు, వీళ్ళ మీద ఎవరి మీదైతే గతంలో యుద్ధం చేసినటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ అంటే ప్రభుత్వ పరంగా చట్టపరంగా వాళ్ళకి ప్రయోజనం జరిగేటువంటి అంశాలు ఏమన్నా ఉంటాయో చూడటం, అంటే అన్యాయంగా జరగటం కాదు, చట్ట ప్రకారంగా వాళ్ళకి ప్రయోజనం జరిగేటువంటి అంశాలను పరిశీలించటం.
Yes
అంతేకాని గతంలో దోపిడీకి పరాకాష్ఠ అయినటువంటి ఈ మొత్తం మాఫియాని నడిపించినటువంటి వ్యక్తుల చేతుల్లో గనక ఇది వెళితే ఎంటైర్ నెల్లూరు జిల్లాలో పాపం ఆ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి కార్యకర్తలకి కన్నీరు రక్తపు కన్నీరుగా మారేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
yes
అందుకని దీన్ని కొంచెం లోతుగా ఆలోచించి వీటికి సంబంధించినటువంటి ఒక నిర్ణయాలని పార్టీ ఆమోదం పొందేటువంటి నాయకుల చేతుల్లోకి వెళితే అది అందరికీ మంచి జరుగుతుంది తప్ప, లేదు అంటే కొద్దిమంది చేతుల్లోకి వెళితే ఇది నష్టం జరుగుతుందనేటువంటి అభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి.
yes
వీటికి సంబంధించి చాలా అంశాలు ఉన్నాయి, వాటన్నిటినీ కూడా త్వరలోనే బయటపెట్టేటువంటి ప్రయత్నం చేద్దాం.
yes
ఇందుట్లో ఉన్నటువంటి మాఫియా చైనాకు వెళ్ళి ఇప్పటికే మేము ఇంతకు సప్లై చేస్తాము మీరు అని చెప్పని వాళ్ళతో మాట్లాడుకొని రావటం, వాళ్ళు అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇక్కడంతా వ్యవహారాన్ని నడిపించడం అనేటువంటిది ఒక ఆల్మోస్ట్ అయిపోయిందని చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఎవరైతే ఒక కంపెనీ, ఒక ఫ్యాక్టరీ నిర్మించాలి, దానికి సంబంధించినటువంటిది ఒక ప్రాజెక్టును రెడీ చేసి ఒక చర్చ జరుగుతుంది అనేటువంటిది కూడా ఒకటి నడుస్తుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం కూడా మనకు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పూర్తి సమాచారం వచ్చినప్పుడు వాళ్ళకి సంబంధించి ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేటువంటి అంశాలను కూడా ప్రజలకి వెల్లడించేటువంటి ప్రయత్నం చేద్దాం.
జరుగుతుంది.
తప్పు జరుగుతుంది, సరిచేసుకోవాల్సినటువంటి అవసరం చాలా ముఖ్యంగా ఉంది అన్నటువంటిది ఇది ప్రజల నుంచి వస్తున్నటువంటి అభిప్రాయం.
ఎస్.
ఇక దీనికి సంబంధించి అనిల్,
అనిల్ ఉన్నారు సార్, మురళి ఉన్నారు.
సార్ నాడు నేడు
ఏంటి మొత్తానికి అంటే రూప్ కుమార్ అంటే అతని మీద ఆరోపణలు అభియోగాలు అని కాదు, కానీ మొత్తానికి గతంలో అతను ఈ మొత్తం ఎంటైర్ మాఫియాని నడిపించినటువంటి వ్యక్తిగా అతనికి ఇది ఉంది. అతనికి ఇప్పుడు మరలా అతని మీద విచారణ జరిగి అతని మీద కేసులు నమోదు చేయాలి, లేదా అతను చేసినటువంటి అంశాలని విచారణలో అతను ఏమీ తప్పు లేకపోతే ఎవరికి ఎటువంటి అభ్యంతరం ఉండదు. విచారణలో కనుక అతను తప్పు అని తేలితే అతనికి సంబంధించినటువంటి శిక్ష పడాలి. అది ఆ ప్రభుత్వంలో ఉన్నా, ఈ ప్రభుత్వంలో ఉన్నా, ఏ ప్రభుత్వంలో ఉన్నా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత చేశారు, మరి ఇప్పుడు మరలా నేను పార్టీ మారి నేను ఇటు వెళ్తానంటే ఎట్లా? ఇప్పుడు ఎవరైతే సంజయ్ ఇందాక కొద్దిసేపటి క్రితం మనం చూసాం, అట్లాగే చాలామంది అప్పుడంతా తప్పులు చేసి ఇప్పుడు మేము పార్టీ మారుతాం, మేము పార్టీలోకి వచ్చేస్తాము, మా తప్పులన్నింటినీ ప్రక్షాళన చేయండి, మా తప్పులన్నీ లేకుండా చూడండి అని అంటే అది కరెక్ట్ కాదు కదా.
Yeah.
ఇలాంటివి చాలా అంశాలు ఉన్నాయి. ఆయన తప్పు లేకపోతే ఎటువంటిది అవసరం లేదు, తప్పు ఉంటే దాని పరంగా చట్టపరంగా ఏం చర్యలు చేయాలో చెయ్యాలి.
Yeah.
లేదు ఇప్పుడు ఎవరైతే పార్టీ కోసం పనిచేసినటువంటి వాళ్ళు, పార్టీ కోసం డబ్బులు పెట్టినటువంటి వాళ్ళు, పార్టీ కోసం కష్టపడినటువంటి వాళ్ళు, మరి అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నప్పుడు అంటే ఇదే అక్రమ పద్ధతి కాదు, సక్రమ పద్ధతిలోనే వాళ్ళకు ప్రయోజనం జరిగే విధంగా చూడాలి.
Yeah.
కానీ మరలా ఎవరైతే అంటే ఒక మాఫియా సామ్రాజ్యాన్ని విస్తరించి ఇష్టానుసారంగా ప్రభుత్వ స్థలాలని, కొండలని, ఫారెస్ట్లని ఎవరైతే ప్రైవేటు లీజుదారులని బలవంతంగా బెదిరించి వాళ్ళ దగ్గర లాక్కొని వాటికి సంబంధించినటువంటిది మట్టి అని లేకుండా, చెత్తని లేకుండా, రాయని లేకుండా మొత్తం ఎక్స్పోర్ట్ చేసేసి వాటన్నిటిని వేలకు వేల 40,000కి 50,000కి అమ్మి కోటాను కోట్ల రూపాయలు దోచుకున్నటువంటి వాళ్ళని వదిలేస్తే ఇంకా ఏం సమాధానం చెప్పాల్సి ఉంటుంది? ఏం చెప్తాము ప్రజానీకానికి?